Hello friends, welcome to my channel. Today మనం నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 20 రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ల వివరాలతో జాబ్ క్యాలెండర్ విడుదల. అసెంబ్లీలో ప్రకటించిన డిప్యూటీ సీఎం భట్టి. పోస్టుల సంఖ్య తర్వాత చెప్తామని వెల్లడి. గ్రూప్ 4ను గ్రూప్ 3లో మెర్జ్ చేసిన ప్రభుత్వం. ఇందులో ఉన్న కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే, తెలంగాణ అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క జాబ్ క్యాలెండర్ను ప్రకటించారు. ఇది ప్రకటన మాత్రమేనని, పోస్టుల సంఖ్య, ఇతర వివరాలు నోటిఫికేషన్ సమయంలో విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. దీనిపై సభలో చర్చ ఉంటుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాత గ్రూప్ 1ను రద్దు చేసి 60 నూతన ఖాళీలను జతచేసి 563 ఖాళీల కోసం కొత్త నోటిఫికేషన్ జారీ చేశామన్నారు. పరీక్షల మధ్య ప్రిపరేషన్ కోసం తగినంత సమయం లేదని, పరీక్షలను వాయిదా వేయాలన్న అభ్యర్థనలకు సానుకూలంగా స్పందించినట్లు, దాంతోనే ఇటీవల గ్రూప్ 2 పరీక్షను ఆగస్టు 7, 8 తేదీ నుంచి డిసెంబర్కు వాయిదా వేసినట్లు గుర్తు చేశారు. అలాగే ఇందులో జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన నోటిఫికేషన్లు ఏంటి, ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, నోటిఫికేషన్ ఎప్పుడు వెలువడుతుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే అన్ని నోటిఫికేషన్, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వెలువడుతుందో తెలుసుకుంటేనే మనకు తగిన విధంగా దానికి తగినట్టుగా మనం ప్రిపరేషన్ చేయడానికి వీలుంటుంది. ఫస్ట్ గ్రూప్ 1 మెయిన్స్, ఇది ఫిబ్రవరి 2024లో నోటిఫికేషన్ వెలువడింది. ఆల్రెడీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి మెయిన్స్ ఎగ్జామ్ అనేది అక్టోబర్ 2024లో మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. అలాగే నెక్స్ట్ గ్రూప్ 3 ఎగ్జామ్, ఇది కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ వెలువడింది. డిసెంబర్ 2022లో నోటిఫికేషన్ వెలువడింది. నవంబర్ 2024లో ఎగ్జామ్ ఉండే వీలుంది. అలాగే third lab technician nursing officer September 2024లో notification వెలువడుతుంది. నవంబర్ 2024లో ఎగ్జామ్ నిర్వహించే అవకాశాలు ఉన్నాయంట. అలాగే నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్, ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ ఆల్రెడీ నోటిఫికేషన్ వెలువడింది డిసెంబర్ 2022లో. ఇది ఆల్రెడీ ఆగస్టులో నిర్వహించాల్సిన పరీక్ష వాయిదా పడింది కాబట్టి డిసెంబర్ 2024లో నిర్వహించే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ట్రాన్స్కో డిస్కమ్లు, ఇది అక్టోబర్ 2024లో నోటిఫికేషన్ వస్తుంది. జనవరి 2025లో ఎగ్జామ్ ఉంటుంది. అలాగే సిక్స్త్ ఇంజనీరింగ్ గెజిటెడ్ కేటగిరీ, ఇది కూడా 2024 అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. జనవరి 2025లో ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ టెట్ ఎగ్జామ్, ఈ టెట్ అనేది నవంబర్ 2024లో నోటిఫికేషన్ వచ్చి జనవరి 2025లో ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ 1 ప్రిలిమినరీ, అంటే ఇది కొత్తగా నోటిఫికేషన్, ఆల్రెడీ ఇప్పుడు గ్రూప్ 1 అయిపోయింది. నెక్స్ట్ ఇది కొత్త నోటిఫికేషన్, మళ్ళీ అక్టోబర్ 2024లో కమింగ్ అక్టోబర్లో గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ వస్తుంది. దీనికి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ ఫిబ్రవరి 2025లో ఉంటుంది. Next gazetted scale other professional services, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ జనవరి 2025లో విడుదలవుతుంది. అలాగే ఏప్రిల్ 2025లో ఎగ్జామ్ నిర్వహించే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ 10th DSC, next DSC ఎప్పుడంటే ఫిబ్రవరి 2025. ఈ 2025లో నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్ 2025లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. అంటే ప్రజెంట్ అయిన డిఎస్సిలో ఒకవేళ మనకి ఎగ్జామ్లో మంచిగా రాయకుండా మార్కులు తక్కువ వచ్చినా కూడా మళ్ళీ అప్లై చేసుకొని మళ్ళీ ఎగ్జామ్కి అటెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్, ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఫిబ్రవరి 2025లో నోటిఫికేషన్ వస్తుంది. మే 2025లో ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ టెట్ ఏప్రిల్ 2025లో, జూన్ 2025లో టెట్ ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. అలాగే 13 నోటిఫికేషన్, ఇది గ్రూప్ 1 మెయిన్స్. ఆల్రెడీ ఇక్కడ మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫిబ్రవరి 2025లో కంప్లీట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి గ్రూప్ 1 మెయిన్స్ అనేది జూలై 2025లో నిర్వహించడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. అలాగే నెక్స్ట్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్, ఈ 2 నోటిఫికేషన్స్ ఏప్రిల్ 2025లో విడుదలవుతాయి. ఆగస్టు 2025లో ఎగ్జామ్స్ నిర్వహించబడతాయి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్. అలాగే డిగ్రీ కాలేజ్ అకాడమిక్ పోస్టులు, డిఎల్ ఈక్విలెంట్ పోస్టులు, ఈ 2 నోటిఫికేషన్స్ ఏమో జూన్ 2025, జూన్ 2025న నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ ఉంది. ఈ 2 నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్స్ సెప్టెంబర్ 2025లో నిర్వహించబడతాయంట. అలాగే 2 ఇప్పుడు ప్రజెంట్ గ్రూప్ 2 ఉన్న ఎగ్జామ్ కాకుండా నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది మనకి మే 2025లో నోటిఫికేషన్ వస్తుంది. అక్టోబర్ 2025లో ఎగ్జామ్ నిర్వహించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ప్రజెంట్ ఒకవేళ గ్రూప్ 2కి అప్లై చేసుకోకపోయినా, లేదంటే ప్రజెంట్ డిగ్రీలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ టైం ఛాన్స్ ఉంటుంది అన్నట్టు, వాళ్ళు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చాక అప్లై చేసుకోవచ్చు. అలాగే గ్రూప్ 3ను గ్రూప్ 4ను కలిపి ఈ రెండింటిని కలపడం జరిగింది. ఈ రెండింటిని కలిపి జూలై 25న జూలై 2025లో నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్ 2025లో ఎగ్జామ్ నిర్వహిస్తారంట. అలాగే లాస్ట్ వన్ ఎగ్జిక్యూటివ్ కేడర్ పోస్టులు. ఈ ఎగ్జిక్యూటివ్ కేడర్ పోస్టులకు సంబంధించి జూలై 2025లో నోటిఫికేషన్ వస్తుంది, నవంబర్ 2025లో ఎగ్జామ్ నిర్వహించబడుతుంది అంట. సో ఇవి ఫ్రెండ్స్ టుడే జాబ్ క్యాలెండర్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. మీకు ఏ ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ ఉంది, ఏ ఎగ్జామ్ కోసం అయితే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఈ నోటిఫికేషన్ని బట్టి మనకి ప్రిపేర్ అవ్వడానికి వీలుంటుంది. సో చూసుకొని జాబ్ క్యాలెండర్ని చూసి ఫాలో అవ్వండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.